Hello everyone, welcome to my channel Sandhya's Varieties. So ఇది ఒక సండే వ్లాగ్. మార్నింగ్ మేము ఓట్స్ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. ఓట్స్లోకి స్ట్రాబెర్రీస్ తీసుకొచ్చినాము. కాకపోతే మా తియా బేబీ తినట్లేదు అనేసి మేమే చేసుకుంటున్నాము మాకోసమే. స్ట్రాబెర్రీస్ కొంచెం మిల్క్ వేసేసి మిక్సీ పట్టాలి. మిల్క్ వేడి చేసి చల్లారిన తర్వాత అందులో వేసి మిక్సీ పట్టాలి. ఓట్స్ ఇక్కడ నేను ఓట్స్ రెడీ చేసుకుంటున్నా. వాటర్లో బాయిల్ చేస్తున్నా ఓట్స్ని. ఇది తియా కోసము. ఇందులో కొంచెం ఫస్ట్ వాటర్ వేసి ఓట్స్ ఉడికిన తర్వాత అందులో కొంచెం మిల్క్ వేసేసి ఆ బెల్లం వేసేసి ఆఫ్ చేస్తే అయిపోతుంది. ఓట్స్ రెడీ అయిపోయినట్లే. ఇదైతే తియా కోసం కాబట్టి ఇట్లా చేస్తున్నా, తను స్ట్రాబెర్రీ తినట్లేదు అనేసి. సో ఇది తియా బేబీ కోసము. చాలా సింపుల్ రెసిపీ అండ్ హెల్దీ కూడా. అండ్ ఇంకొకటి మా కోసం ఏంటంటే ఓట్స్ని ఫస్ట్ వాటర్లో ఉడికించుకున్నాను. తర్వాత ఇది మిక్సీ పట్టుకున్నాను, స్ట్రాబెర్రీ ఇంకా మిల్క్ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిక్చర్ని ఇందులో వేసుకోవాలి ఓట్స్లో. అంతే, రెడీ అయిపోయినట్లే. ఇది కూడా చాలా హెల్దీ ఉంటుంది. కావాలంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే స్ట్రాబెర్రీ ఆల్రెడీ స్వీట్ ఉంటుంది కాబట్టి నేనేం వేయలేదు ఇక్కడ.
Mummy.
Mommy, mommy.
Call.
Bye.
Lift చెయ్యి.
Yep. Hey.
Daddy, daddy.
Daddy, daddy.
ఇక్కడ చూడు.
Daddy, daddy.
Mummy, mummy.
Mommy, mommy.
లిన్నన్న.
Nana.
డింపన్న.
Nana.
Tiya.
Tia.
Who is Tiya?
Papi.
Tiya, what are you doing?
W, W. W,
డబ్రి డబ్రి ఆడుతున్నావా? ఆమె తిన్నావా? ఏం కర్రీ?
పప్పు.
పప్పు. డింపన్న ఎటు పోయిండు?
కూల్.
కూల్. కూల్కి పోయి ఏం చేస్తారు?
ABC.
ABC. Lunch తీసుకుపోతారా? Lunch box. స్కూల్కి పోదామా మనం? వస్తావా? నీ బ్యాగ్ ఏది?
బాకి.
ఏ?
అక్కడ.
అక్కడ ఉందా? What is your name? What is your name?
Bye.
What is your name?
Bye.
వీళ్ళెవరు?
Tia.
Tiya. Where is your daddy?
Duty.
Duty. What is your curry?
పప్పు.
పప్పు. What is your mummy name?
Da, da, da.
What is your mummy name?
Da, da.
ఓ దా దా దా.
Da, da, da,
డబ్రి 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 ఆడతావా?
అది.
ఆ?
డబ్రి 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 డబ్రి.
పాలు కావాలా?
కావాలి.
డాడీని కొనివ్వు మనం.
కావాలి, కావాలి.
తియా, గుండు గుండు చేపించినప్పుడు ఎట్లా ఏడ్చినావు?
పా.
మమ్మీ.
పా.
ఫా.
పా. 1 2 3.
చికెన్ని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం పసుపు, అల్లం పేస్ట్, ఫ్రెష్గా చేసుకున్న అల్లం పేస్ట్ అండ్ కారము అండ్ పసుపు ఆల్రెడీ అయిపోయింది కదా, సాల్ట్ వేసేసి మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. సో ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత అందులో పెరుగు వేసుకోవాలి. పెరుగు ఒక ప్యాకెట్ వేస్తున్న, చిన్నది ప్యాకెట్ వేసేసి అందులో కొంచెం ఆయిల్ లేదంటే నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో లెమన్ వేస్తున్నా. ఇక్కడ లెమన్ వేసి మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్, వీటిని కూడా వేసి మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నా నేనైతే. చికెన్ కలిపినప్పుడే బాస్మతి రైస్ కూడా వాటర్లో వేసేసి వాష్ చేసి పెట్టుకున్నాను. సో తర్వాత బగారా కోసము వాటర్ బాయిల్ చేస్తున్నా అండ్ అందులో బగారా సామాన్ అవన్నీ వేసేసి ఆ తర్వాత సాల్ట్ కొంచెం వేసిన తర్వాత రైస్ కూడా వేసేసి ఉడికించుకోవాలి. ఒక 70-80% ఉడికించుకోవాలి ఇక్కడ రైస్ని. చికెన్ని కూడా ఫ్రై చేస్తున్నా వేరే సైడ్. చికెన్ ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న రైస్ వేయాలి చికెన్లో. రైస్ వేసేసి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టేసి బాయిల్ చేసుకోవాలి, అంతే. చికెన్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే.
నీ పట్టీలు చూసుకో, పట్టీలు మెట్టలేదు
మళ్ళా
పట్టీలు.
పెద్దాడు ఏం చేస్తుంటియా?
మసాజ్.
మరి బుయ్యది, మరి బుయ్యది.
కారేది కార్ తీసేవి తీయా.
సరిపోయింది.
ఏ పోదాం పైగా పోదాం బా.
నిన్న నువ్వు డింపన్నా.
చెప్పులు అవి తీయాయి.
సడన్గా మా అక్క వాళ్ళు వచ్చారు, అందుకే బిర్యానీ షూట్ చేయలేదు. సో తర్వాత వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వేరే ఊరికి వెళ్ళిపోయారు. తర్వాత మేము డీమార్ట్కి వెళ్ళినాము.
తీసేయాలా?
నాన్న
ఏ చూడు.
పాప అలా కూర్చుంటాను డబ్బా.
Customer wrong parking of the four wheeler and four wheeler number is TS 07 NK double TS 07 EK 1188. Please బండి పార్కింగ్ ఏరియా లేదు.
డీమార్ట్లో అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి. 50% డిస్కౌంట్, ఇంకా 1+1 ఆఫర్స్ చాలా ఉన్నాయి. అట్లా సండే వెళ్ళినాం, చాలా జనాలు కూడా ఎక్కువ ఉన్నారు. మేమైతే ఒక 2-3 అవర్స్ అక్కడే స్పెండ్ చేసినాం టైము. సండే మొత్తం హాఫ్ డే అక్కడే అయిపోయింది, అంత జనాలు ఉన్నారు అక్కడ. డీమార్ట్లో మకానా తీసుకున్నా. అది చాలా సింపుల్ రెసిపీ. ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయిన తర్వాత మకానా వేసి కొంచెం సాల్ట్ వేసేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తే అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ హెల్దీ, చాలా హెల్దీ. సో ట్రై చేయండి మీరు కూడా.
What are you eating? What are you eating? ఏం తింటున్నావు? మకానాను?
సో ఈ వీడియో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.